మూడు గయ్యాలు.
మూడు గయ్యాలు ముందుగా వచ్చా, మూడు గయ్యాలు.
మనకి ఎర్ర ఈమ తోటిరా నాన్నయ్యో, ఎర్ర ఈమ తోటిరా.
ఎర్ర ఈమ తోటిరా నాన్నయ్య, ఎర్ర ఈమ తోటిరా.
మనకు సరసవద్దురా నాన్నయ్యో, మనకు సరసవద్దురా.
మనకు సరసవద్దురా నాన్నయ్య, మనకు సరసవద్దురా.
మన గెలవల్ల తోటిరా నాన్నయ్యో, గెలవల్ల తోటిరా.
ఇలవల్ల తోటిరా నాన్నయ్య, ఇలవల్ల తోటిరా.
మనకు పొత్తు వద్దురా నాన్నయ్యో, మనకు పొత్తు వద్దురా.
మనకు పొద్దు వదురా నాన్నయ్య, మనకు పొద్దు వదురా.
అది ఎలవోళ్ళు ఉన్నవారు నాన్నయ్యో, ఎలవోళ్ళు ఉన్నవారు.
ఇలవల్ల ఉన్న ఊరు నాన్నయ్య, ఇలవల్ల ఉన్న ఊరు.
అది ఎనపోతుల కొట్టమ్ము ఉన్నదిరా, ఎనపోతుల కొట్టమ్ము.
ఇనపోతుల కొట్టమ్ము ఉన్నారేరా, ఇనపోతుల కొట్టమ్ము.
వాళ్ళు ఎలవోళ్ళు పక్కన ఉంటారు రే, ఎలవోళ్ళు పక్కన.
ఇలవల్ల పక్కల వేసుకపోతే, ఇలవల్ల పక్కల.
అది 10 కయ్యాలను పక్కన ఉండు, 10 కయ్యాలను.
10 గయ్యాలు రా ఎమ్మడ వచ్చా, 7 గయ్యాలు.
చిన్న మాట సిద్ధగించు నాన్నయ్యో, చిన్న మాట సిద్ధగించు.
చిన్న మాట సిద్ధగించు నాన్నయ్యా, చిన్న మాట సిద్ధగించు.
అద్దురా అద్దురా నాన్నయ్యో, అద్దురా అద్దురా.
అద్దురా అద్దురా నాన్నయ్యా, అద్దురా అద్దురా.
గొల్లలకి ఎలమలకు మనకు పొత్తద్దు.
అన్నయ్యా కాడవరాజా, ఓ అన్న కాడవరాజా, ఈ ఆవులన్నీ కొల్లవైనా కానీ ఆ ఏలో దూరం ఉంచుకుంటున్నావు.
తమ్ముడా
ఏలవాళ్ళు ఉన్న ఊరు ఎనపోతుల కొట్లాడ.
వద్దంటారా?
ఎలవాళ్ళు వెనకత్రం 7 కాయాలు ఎమ్మడి ఉంటాయి. ఎలవాళ్ళు ముందు నాక 3 కాయాలు ముందుంటాయి. ఎలవాళ్ళ పక్కన వేసుకోకపోతే 10 కాయాలు ముందుంటాయి అన్న. ఎలవాళ్ళతోని ఎర్రయ్యతోని మరి సరసవద్దురా అన్న.
ఈ ఎలమదు తమ్ముడా గొల్లవెర్రని యొక్క ఎలమ దూరం మనకు మాత్రం వద్దట.
అరే
అస్సలు కాదు.
ఈ గొల్లలకు ఎలమలకు పడదంట.
గొల్లోళ్ళకి ఏలవాళ్ళకు మన ఎనిసిద్ధుల రాజాల కొట్లాడు ఉన్నట్టే ఉంటుంది.
అరే
మన గొల్లోళ్ళకు ఎనపోతుల కొట్లాడు ఉన్నట్టుంటది.
అరే రే రే రే,
గొల్లోళ్ళు మన ఎలవోళ్ళు ఉన్నారు అనుకో, ఎర్ర జీవకు మనకు దూరం ఉన్నట్టే ఉంటుంది. అద్దద్దు.
ఇదానని
ఈ యొక్క ఎలమ దూరం మాత్రమే కానీ అద్దంట ఉంటే కాటవరా దిక్కున లేచి ఏమంటా ఉన్నాడే ఓ రామ రామ తమ్ముడా గొల్ల వెర్రన్నా తమ్ముడా ఉండవారా తమ్ముడా ఎలుమల్లని మాత్రమే పానమైన వదిలిపెట్టరారు,
చూసారా అని తమ్ముడా
వదిలిపెట్టవారు. తమ్ముడా కొడియాలు కొల్లవేనా తమ్ముడా నా తమ్ముడా
తమ్ముడా
కోడియాల కులవేనా తమ్ముడా నా తమ్ముడా,
పానాల ఎలమదని నా తమ్ముడా నా
తమ్ముడా
పానాల ఇలవదార నా తమ్ముడా నా తమ్ముడా.
నేను వదిలి పెట్టరా నా తమ్ముడా నా తమ్ముడా.
తమ్ముడా నా తమ్ముడా
నేను వదిలిపెట్టారా నా తమ్ముడా నా తమ్ముడా.
ఆ కోడియాలు కొల్లబోని నా తమ్ముడా.
నా తమ్ముడు నా తమ్ముడా
కోడావుల కులవేన నా తమ్ముడా నా తమ్ముడా.
ఆ నేను వదిలి పెట్టరా నా
నా తమ్ముడా నా తమ్ముడా
నేను వదిలిపెట్టారా నా తమ్ముడా నా తమ్ముడా.
ఆ మందనాలు బీడివైనా నా తమ్ముడా.
నా తమ్ముడు నా తమ్ముడు.
మందనాలు బీడవేన నా తమ్ముడా నా తమ్ముడా.
అన్నా ఏ విడిచిపెట్టని పానాలు విడిచిపెట్ట, ఖచ్చితంగా నేను ఉంచుకుంటా.
ఇక ఉంచుకుంటావా?
అమ్మా
ఎలమతారా?
ఏ ఉంచుకుంటా నేను ఖచ్చితంగా.
ఇప్పుడు అరసచ్చిగా
ఈయన ఆగలమే చెప్తాడా అచ్చో?
ఏ ఉంచుకుంటా పోతా.
అరసచ్చిగా నీ పానం మీద ఏ ఇప్పుడు నువ్వు చావు ఇలా దొర గురించి
ఏ అరిచేస్తా పోతా. ఏ
అయ్యా నువ్వు ఆగలేమే చెప్తావా?
ఊరు పెట్టుకో.
ఆగలేమే చెప్తావా?
ఆవుల మేపుతాడేనా ద్వారా.
ఇక ఎన్ని ఇసుకిచ్చినా పోతలేడు ద్వారా, ఏమి చేసినా ఇసుకు ఎత్తలేడు.
ఆగలే చెప్తా కానీ.
అయ్యా ఏం చెప్పినా అని ఇసుకిస్తే పోతలేవు. ఇక ఆగలే పిలుచుకో, ఆగలే పిలుచుకో.
అమ్మో
అయితే ఎలమదోరా, నువ్వు మాత్రం గట్టిగా మా సంగీతం వెళ్తావా కచేరీ వెళ్తావు నువ్వు?
ఏ చెప్పని చెప్తే ఆగలేమే చెప్తానని.
ఆగలే చెప్తా, అగలైనా పగలైనా
ఏ నువ్వు చెప్పిన భాషలన్నీ చేసిన,
సరే అన్నాడు. ఒక ఎర్రన్న బాకల్లా చూసిండు.
అన్నీ చేసిన ఇక.
ఓ ఎలమదొరా, నువ్వు ఒక్క ఆగలం చెప్తావని. అరే రే ఎలమదొర మాత్రం అటు ఇటు నా గండన వచ్చిండురా.
ఏ
ఇలా మంచి మాటకున్నప్పుడు ఒక నా తమ్ముడు మేపుతాడు హాగుల మంది అని ఒక అంటాడు పాటవర.
అరే అంటాడు అంటాడు.
చెడి మాటగా వచ్చిన కాడ ఎర్రన్న ఏమంటాడేరా, ఓ తమ్ముడా గొల్లదరన్నా, నువ్వు ఒక్కనే మేపుతున్నా ఆగల మంద, నా సంగీత చిన్నదోడు మేపుతలేడు అంటాడు.
అరే
ఏలమ్మ ద్వారా విసికి కచ్చిరి వేలని అనుకోనేను కానీ మరి ఆగల మంద పిలిపిస్తానే కానీ ఒక్క నీ ఎర్రని ఏం చేస్తా ఉంటాడు. నా సూర్యధర్వరమ్మ నా సుందరి రాయే నా కొలిసికి రావమ్మా, నా కలిసి రాయే ఆగలా.
తీయని
నా తిరగలిపినాడు రావమ్మా, నా గుండెల పక్కన నా గుండె మీద రావు, నా గురి మేఘం రావునే
<laughs>
నా ఏ గురు మన గురువు నా కులవారి గురువురా నా పబూతి బసవన్నను నా పాలేక రుద్రుడు
అయ్యా
యాగులతనే ఉన్నాయో.
మంచిగా వెళ్తుందని
అరే రే ఆవుల మంద చీరన్న కడుపులో ముట్టెలోని గుర్రు గుర్రు అని గుర్రు తెలుస్తున్నాయిరా.
వెళ్తావా ఇంకేదా?
ఏమే ఆవులాలా చెప్పేది వాడు చెవులారింది వేరా.
అయ్యా ఎర్రన్నా మమ్మల్ని పిలిచినవు, ఎందుకు పిలిచినవు?
నైట్ పోయాను
ఆవుల ఎలమతో రచ్చిండు ఆవులు మేపుతాడు.
ఎందుకంటే
తమ్ముడు.
ఆడొక్కరోజు మేపితే ఎల్లకాలం మేపినట్టే.
ఓనా ఓనా ఇంకో పెగ్గు తాగుతావా అని.
వెనకకత్తనో పెక్క పెక్కదన్నుర్రి, ముందటికత్తనో బుస్స బుస్స ఓడువురి.
హే
ఎలువల్లకైనా కానీ ఇసుక వచ్చి ఏనుగ పల్లెరగాల పాటింది ఓరి, ఏనుగ పల్లెరగాలైనా ఎలవదొర పాదాలకు నాడుతాయి.
తాడితే
చిదిరంత పొదరంత ఈ పంత వలుగుతుంది. ఏ ఎలవదొర ఆవుల మేపడు, ఏ కచ్చిరి వెళ్తాడు అని ఎలవదొరకైనా కడవర ఎర్రన్నైనా ఆవుల బుద్ధి చెప్పిండు.
పెడతారు సారు.
ఎలమదరా
ఎలవదొరకు బుద్ధి చెప్పవారికైనా ఎలవదొరైనా కానీ పోతున్నాడవా. ఆగులు ఉరుగుతానే లేగల ఆగులు ఉరుగుతానే ఉరుగుతానే కోలాలు ఎంట పడతా ఉన్నాయేనా.
ఓ ఎలమదరా ఏమి ఏవో
ఇక పోతాను ఇక చేత పట్టుకున్నాడు, ఇక ఉరుకుతాండు.
ఓ పిల్లగా
ఇక బల్లెం తీసి పక్క పెట్టి మంగ గుత్ప చేత పట్టిన చెక్కపాకులు ఇడిచినా మంచిగా బరిగాలతో ఉరుకుతున్నా.
ఇగవో
ఇక 10 ముళ్ళ దోతి దగ్గర కట్టుకున్నా పోతాండు. నా కులవారి గంగా నా రాజవారి గంగా,
ఓరి గంగా రాజా ఓరి గంగా
నా కులవారి గంగా నా రాజవారి గంగా,
ఓరి గంగా రాజా ఓరి గంగా
ఆగులురుకుతున్నాయా లేగలురుకుతున్నాయా, అయ్యా లేగలంటే చూడరా దొర కూడా పడేనా.
లేకపోతే
ఆ కులవారి గంగా నా రాజవారి గంగా,
ఓరి గంగా రాజా ఓరి గంగా ఓరి గంగా
నా రాజవారి గంగా, నా రాజవారి గంగా, ఆగులురుకుతున్నాయా ఆగులురుకుతున్నాయా, ఆగులురుకుతున్నాయా లేగలురుకుతున్నాయా.
ఓరి గంగా లేగలురుకుతున్నాయా లేగలురుకుతున్నాయా ఆగులురుకుతున్నాయా లేగలురుకుతున్నాయా
ఆ రాజుపోత ఉన్నాడే దొరపోత ఉన్నాడా,
ఉన్నాడా
ఆ ఇర్ర విర్ర అంటడే దొర ఉరుకుతున్నాడా,
ఇరవై అంటాడు మరి మర్రు అంటాడు
వెనకకెళ్ళ పోతేనా పెక్క పెక్కదన్ననా,
వెనకకెళ్ళ పోతాడో పెక్క పెక్కదంటే
అయ్య ముంగడికి పోతేరా బుస బుస పొడిచెనా.
ముందడికి పోతానో ముస ముస పొడిచనా
నా కులవారి గంగా నా రాజవారి గంగా,
వారి గంగా వారి గంగా
ఆ ఆగులురుకుతున్నాయా లేగలురుకుతున్నాయా,
ఆగులు పోత ఉన్నాయా లేగలు పోత ఉన్నాయా
ఆ ఆగులంటే చూడరో దొరపోత ఉన్నాడా,
ఆగులెట్ట చూడవా ఎలవదొర పోతాడు.
ఆ ఏనుగ పల్లె గాయలెల్ల చూడవా.
ఏమే పల్లె పాదాలు చూడవా.
ఇదురంత పోరంత ఈ పంత ఈరనా.
ఈదురంత కోరవంత ఈ పంత తీరనా.
అవ్వ సత్తనంటడే దొర చూడరాదురా.
అవ్వసత్తనన్నడా ఎలవల్ల పిల్లడు.
తగ చూడుతారా సిదరంత పొదరంత ఈరుతాంటే పాలేరు బండ మీద కూర్చొని ఓ ఓ అని వలపోతా ఉన్నాడేనా. అమ్ముడా ఎర్రన్నా ఇరవల్ల అత్త తరిగిపోతే పిలుచుకోర తమ్మి అంటే ఓ అన్న కాటవ రాజా ఆడు ఒక్కరోజు మేపు తెల్లకాలం మేపిండంటాడు ఎర్రన్నా. నా కులవారి గంగా నా రాజవారి గంగా
గొల్లవారి గంగా నా రాజవారి గంగా.
ఆ దొర చూడరయ్యో ఉరుకుతానే ఉన్నాడా
ఆ దొరదుడవయ్యా వల పొద్ద ఉన్నాడు.
దొరవల పోతున్నాడే దొరరా.
జారవారి గంగా.
నా కులవారి గంగా నా రాజవారి గంగా.
ఆవో అంటే ఎలవదార దొరవారి గంగా నా జారవారి గంగా.
ఆ దొరయే దొర ఏమైందో అలవారికి ఈ ఆగులు
ఏయ్. ఆ.
ఏ దొరా.
మేప ఈయన కచేరీ వెళ్తాను అన్నాడు. ఈ వెనక పాదం తీసిండు, వెనక దొడ్డ పెట్టిండు, దొర చచ్చిపోను.
ఆ. ఆ.
7 లక్షల ఎర్రెద్దు చచ్చిపోయింది.
ఆ.
ముందటి పాదం తీసిండు, ముంగటి దొడ్లో పెట్టిండు, 3 లక్షల మూగ కోడే ఎగిరిపడి చచ్చిపోయింది.
ఆ. ఆ. ఆ.
మరి సిలికత్త అయితేంది పిల్లి అత్త అయితేంది అన్నాడు.
ఆ.
పిల్లత్త గురించి సిలికని చంపిండు, సిలికని చంపిండు.
పెద్ద పులి చంపాడు.
ఆ.
మరి నరత్త అయితే సిలికని చంపిండు.
ఆ.
ఇక ఊరవిల్లు అయితే పెద్ద పులి అయితే పెద్ద పులి చంపేసి మూడు పాపాలు వడగొట్టుకొని పోగా గలవారి పాప చూసింది.
ఏ ఏ మన గొల్లల్లో ఏమేమి కొంటవుతా?
అలలలలల గొల్లల సక్కదాన సవిరిదానం కొంట పోతాడు వారా. తిన్నది మా బట్ట, కట్టింది మా బట్ట, తిన్నది మా అన్నం అని అగ చూసిన గొల్లవారి పాప.
గొల్లలకుండు.
అరే దొర మా ఎలువ మా గొల్లలో ఎత్తుకపోతానమని ఎర్ర గొల్లలో సాపన ఎత్తి సాపన పెడితే ఇప్పుడు ఎలువల్ల అయిన సాపన తలిగి గొల్లలో సాపన తలిగి పాడైపోయింది ఎలువల్ల కోటలు. ఇక ఎలువల్లకు చూసిన వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్టయితే ఉన్నాయిరా.
ఎట్లా సార్? ఏ మంచిగా మంచిగా
వాళ్ళ బిడ్డలకు 60 ఏళ్ళకు పెళ్ళి అవుతుంది, 30 ఏళ్ళకు పెళ్ళి అవుతుంది.
30 ఏళ్ళకు, 40 ఏళ్ళకు.
వాళ్ళ బిడ్డల కంటి కోస తలుగుతుంది, కాలు కోస తలిగి ఎలమల్లకైనా మింగమేత మితుకులు లేకుండా మిసాల పెద్దిరికం సాప కప్పుకున్న సాగుతుంది నీ పద్దు అని సాపన
అరే
గొల్లలతో
పెట్టింది గులవారి పాప. ఎలమంచి పోతాండు.
పిల్లడు
ఆ ఉరికిచ్చాడు.
నా ఒంటి గుర్రం వాడే నా వయ్యారి కాడు మేనల్లుడే.
అయ్యా, ఈ గుర్రాన్ని వేసుకున్నాడు. ఓరంగల్ల బేతాల, బేతాల పాడుగాను, నీసు లేని సెమ్మునికి నీసు కలిపిండు, కౌసు లేని సెమ్మునికి కౌసు కలిపితే ఒంటి గుర్రపాడు, వయ్యారి కాడు, కోరమ్మ మేనల్లుడు, కొమ్మటేనుగ పిల్ల, గాజుల్ల కథనేడు, గొల్ల కళ్యముల రాజు గుర్రాన్ని వేసుకొని దునికే దేవా.
దొరికితే దేవో రా.
ఆ దుమ్ములు లేవంగ దేవా.
ఆ దుమ్ములు లేవంగ దేవారా.
ఆ ఆడదుని గుర్రమోరా.
ఆడిచడేవి దేవోరా.
ఓ రాగిరి కవిరారా.
ఆరంగిరికలి వినారా.
అమ్మ గుర్రము దునికేరా.
గుర్రము దొరికిరా.
ఆ బాలుడు దునికేరా.
ఆ బాలుడు దొరికినారా
ఆ రామప్ప చోచాలేరా.
ఆ రామతో జారేరా.
అరే గుర్రము చూసేనారా.
గుర్రము చూసినారా.
అయ్య బాలుడు చూసేరో రా.
ఆ బాలుడు చూసినారా.
అయ్య హాంచరి గుర్రమారా.
అనుజల గుర్రమోరా.
అయ్య పొలంగిరి కవిదోరా.
మునగిరికల వినోరా.
అయ్య గుర్రము దొరికేనారా.
ఆ గుర్రము దొరికినారా.
అయ్య రామప్ప సోచాలేరా.
రామతో జారేరా.
అయ్య బాలుడు చూసేనారా.
బాలుడు చూసినారా.
అయ్య నీదులు కీలాలేరా.
ఆ నీదులు కిరాలో
అయ్యా గుర్రము చూపెట్టేరా.
ఆ గుర్రము పెట్టేరా.
అయ్యా హాంచరి గుర్రం బోరా.
ఆంచెల గుర్రమోరా.
అయ్య మొలంగిరి కిలవీరా.
మునగిరికల వినోరా.
అయ్య గుర్రము దునికేరో రా.
గుర్రము దొరికినా దేవో.
ఆ రామప్ప సోచాలేరా.
రామపదో చారో దేవ.
అయ్య బాలుడు చూసేరా.
బాలుడు దేవా.
ఆ ఆచరి గుర్రం బోరా.
ఆనిజల గుర్రమోరా.
అమ్మ వరంగడికిల మీదోరా.
వరగలికల వినోరా.
అయ్యా గుర్రము దొరికేనారా.
గుర్రము దొరికినారా.
అమ్మ వరంగల్ సోచాలేరా.
ఆ వరంగల దోచాలో రామ.
అయ్యా గుర్రము చూసేనారా.
ఆ గుర్రమ్మ చూసిందో రామ.
అయ్య బాలుడు చూచేరా.
బాలుడు చూసేరో రామ.
అయ్యా ఆంజలి గుర్రం.
ఆరింటల గుర్రము రామ.
అయ్యా సెమ్ముని గుడి కాడ.
శంభుని గుడి కాడ రామ.
అయ్యా గుర్రమ్మ దొరికేనా.
గుర్రమ్మ చూసేనా రామ.
గైదగడే పిల్ల రామ.
ఆ చెమ్ముని గుళ్ళ కాడ దొరికింది. చెమ్ముని గుళ్ళ ఆడబెట్టమ్మ. చెమ్ముని గుళ్ళ కాడ దొరికింది.
ఇరుకుల కోసిండు.
దొరికిండు. అందరు కోసుకుంటూ వచ్చిండు.
అవును.
ఇక బేతల మహారాజుకి ఈయనకి ఇజ్జం పడుతుంది.
బేతల మహారాజు కోసినాడే. మరి ఏడేళ్ళు వరంగల్, ఏడేళ్ళు వరంగల్ పాపం చేసాను కానీ మరి కాశీలో కత్తి కలిగిన గంగలో తనవాడి నైనా కానీ బేతల మహారాజు కథ చెప్పానంటే కానీ ఏడ చెప్పిన మది జరగవాదు.
అట్ట పెట్టమ్మా. మంచిగా మొక్కు. మా శ్రీరమ్మ కోడలే రాజా రాజా శ్రీదేవి కోడలు.
ఎండిపోయిన కుడుకలు బట్టలలో పెట్టు. పోకలు అల్ల తెచ్చిర్రా పోకలు ఇట్లా?
అన్ని వాటికి వచ్చిర్రు.
ఆ కుడుకలలో పెట్టు.
శ్రీదేవి కోడలే రామ
రాజా రాఘవ రాజా.
శ్రీదేవి కోడలు రామయ్య రామ రాఘవ రాజా.
శివనల్ల మేడరా రామయ్య నేటికున్నారా.
శివనల్ల మేడలు నేటుకున్నా నేటుకున్నా.
బతిరన్న భార్య రామయ్య రాజో రాఘవ రాజా.
బతిరన్న భార్య రామయ్య రాము రాఘవ రాజా.
మేడరా నేటికునేరా నేటికునేరా.
శివనల్ల మేడలు నేటుకున్నా నేటుకున్నారు.
అరే శ్రీదేవిని అట్టరి పాపలు అడిగట్టినా అడిగిన వన్నం పడ్డవాడు కాదుల కాదులు తెప్పించిన కానీ అంతకన్నా ఏడించాలి మరి సత్యవంతురాలే.
ఓ పిల్లగా, ఈ అచ్చ తల్లి అత్తాంది.
ఓయ్.
మరి ఈ అమ్మ తల్లి గారి ఇంటి పేరేంది? ఈ అమ్మ పేరింటి పేరేంది? ఈ అమ్మ కొడుకులు బిడ్డలు ఎంతమంది? ఈ అమ్మ ఎప్పుడైనా మన వల్ల వచ్చి కొమ్ము పడతా చూసినావా? కొమ్ము పట్టే దాకా ఉంటది. ఇక బత్తి ఏం పెడుతుందా, బత్తి ఏం పడుతుందా, తేమ ఏం పడుతుందా, తల్లి గారి ఇంటికి పోతుంది ఈ అమ్మ.
అరే.
అమ్మ చూడు కాదు.
బంగారు తల్లి, తల్లి కాదు.
తల్లి బంగారు తల్లి.
బంగారు తల్లి
బంగారు తల్లి.
ఆ తల్లి.
ఈ తల్లి కలిమరాజు భార్య, కలిమరాజు భార్య.
అరే కలిమరాజు భార్య కాతల కలియనాగమ్మ.
పెట్టిందా నీకు?
అరే రే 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 రే, భర్త నేను వరంగల్ విద్యమ్మ కానీ అరే దీని చేత చేతిలో పెట్టినాదిరా.
అరే.
ఆహా.
పెద్దిరాజు భార్య ఓ రామ రామ.
పెద్దిరాజు భార్య ఓ రామ రామ.
పెద్దిరాజు భార్య
ఓ రామ రామ.
పెద్దిరాజు భార్య ఓ రామ రామ.
అరే పెద్దిరాజు భార్య బావ పెద్దమ్మ దేవి ఉన్నది.
అరే.
కొడుకులు లేక కొన్ని ఏళ్ళు ఉండే బిడ్డ లేక బలిగా సేవలు పడ్డదే.
భగవంతుడు కళ్యాణ దేవత కళ చెప్తాను కానీ కాలేంటి కళ్యాణం పోతాయని కానీ ఈ కొడుకు కాడవరాజు బిడ్డ కులవారి పాప పుట్టింది. మరి పుట్టిన మక్క చూసిరు కానీ పెంచిన మక్క మరి చూడలేరు.
ఓ పిల్లగా, ఇగో గీ అమ్మ వత్తాంది. ఈ అమ్మకేమో ఆనికాయలేనా కొద్దిగా రెక్కలు, ఆనికాయల చేగలు తీరినాయి. ఇక మన గుమ్మడికాయల లెక్కను బొర్ర దిగింది. ఈ అమ్మ కొడుకులు ఎంతమంది, ఈ అమ్మకి బిడ్డలు ఎంతమంది? మొన్నకి ఇవాళ అప్పుడు మా పిల్లవాడు పోయిండట. పోతే యాభై పోతే 12 కోడిగుడ్లు తెచ్చింది. కోడిగుడ్లు తెచ్చింది. వాళ్ళకేమో ఉల్లిగడ్డ గిచ్చేసింది, ఎల్లిగడ్డ నవిలేసింది, ఏపాకు తొక్కు నూరేసింది, శీవుడు తీసి పోసు పెట్టి పొరని పెట్టిందట ఈ అమ్మ.
అరే, ఈ తల్లి మాత్రం ఈ బలగమంతా ఈ తల్లిదేరా.
బలగమంతా ఈ అమ్మ అంటే కుక్కలు, ఏవోరం, ఈ గుర్రం, ఈ ఎద్దు, ఈ చిలుక, ఈ పావిరం, ఈ పిట్ట పిల్ల, ఈ కోడి పిల్ల, ఇవన్నీ అమ్మకే పుట్టినాయి.
ఈ అమ్మదే. ఇవన్నీ పుడతాయా? ఈ అమ్మ బలగమంతా ఈ అమ్మ అంటే
అంటే మా అత్తకైతే 12 మంది, ఆరుగురు బిడ్డలు, ఏడుగురు కొడుకులు పుట్టిరు మా అత్తకైతే. మరి ఈ అమ్మకి ఎంతమంది?
ఎంతమంది చెప్పన్నా? ఈ తల్లి నేనే గాని తల్లి వల్లమ్మదే. ఇగో భర్త వలరాజు అయినా అని మరి ఉన్నాడమ్మా.
మా మామ వలరాజు.
ఇగో ఈ వలరాజు ఉన్నాడు. పెద్దవాడు శివేద్రాజు, నడిపివాడు పెద్దరాజు, వెల్లనొక రాజు, నల్లనొక రాజు, చిన్నవాడు శివనంద్రపూర్ రాజు ఉన్నాడు. వీళ్ళు కొడుకులు ఉన్న కొడుకుల బలగమైనా కానీ మనమల్ల మనవ సంతానం ఉన్నాయేనా? నా కన్న తల్లి వల్లమ్మ. ఈ తల్లి ఈ బలగమంతా ఈ అమ్మదే.
ఈ తల్లి వత్తది నా తల్లి.
ఐదుగురు నామలు పాలు పంచుకోంగ
నా చెల్లె, నా చెల్లె, నా చెల్లె, నా చెల్లె,
అగో మళ్ళా నోళ్ళు జల్జీరలో
అద్దె మీద అరగల చెల్లె, దయతమ్ముని దయగల చెల్లె. లేక లేక అద్దెవాడు వస్తాడని నా అవ్వ, నా అవ్వ, నా అవ్వ. 12 కోడిగుడ్లు గొర్రెను కోసి పెట్టింది, కోడిని కోసి పెట్టింది, తిను కొడుకా, తిను కొడుకా అని. నీ పెళ్లి చేసుకుంటప్పుడు పోతే ఒక 12,000 రూపాయలు ఇచ్చింది మా అమ్మ.
ఎందుకంటే తల్లి ఆడబిడ్డ కోరమ్మ సత్యవంతురాలు.
సత్యవంతురాలు పాపం. ఇచ్చుకున్న కాడ పుచ్చుకున్న కాడ ఆర్తివాడు ఆద్యతరా అని పాపం నాకు నాకు.
అందుకే పైసలు ఇచ్చింది. కాదే ఏమన్నా మరి గా తల్లి ఈ కోరవ అయితే ఇచ్చింది కానీ కోరపల్లి పంటలు అయితే ఇచ్చున్నా నీకు?
ఏ ఇయ్యపో, ఇయ్యపో అమ్మ.
గా మంచిలో పోయినా వాళ్ళు ఇచ్చిన.
ఇయ్యలే, ఇయ్యలే.
ఎందుకంటే ఆడబిడ్డ కోరవ ఇచ్చింది.
మరి ఐదుగురు అన్నదమ్ములు అంటే ఎవరెవరు కదా ఈ అమ్మకు?
ఐదుగురు అన్నదమ్ములు అంటే ఎవరు అనుకున్నా? కన్న తల్లి వల్లమ్మదే. మరి కన్న తండ్రి వల్లరాజు, పెద్దన్న శివేంద్రరాజు, నడిపన్న పెద్దరాజు, వెళ్ళనొక రాజు, నల్లొక చిన్నవన్న శివనందుల పోలరాజు. అమ్మ ఐదుగురు అన్నదమ్ములు పాలు పంచుకోగా నావా. దగ్గరికి లేదు. అయ్యలు వాచారు అని అరకట్టు కట్టుకొని చిలకూర మేడ కిందకే పోతా ఉన్నాడు. ఆగురి, ఆగురి, అయ్యలారా, అయ్యలారా.
ఆగురి, ఆగురి,
ఈ పెనక చూస్తే
పెరిగారు
నా గొల్లల పెనకలే
ఉండేనా ఉండేనా.
గొల్లవారి పెరిగలు ఉన్నాయేనా ఉన్నాయేనా.
ఓ అయ్యలారా.
అయ్యో చెల్లెలే, ఇక ఎక్కడన్నా ఎక్కడ పోతారు నడి పోడు పెద్ద రాజు అయినా కానీ ఓ అంటే వాళ్ళ పోతాడు అయినా ఆవుల పాల వంచుకుంటే మా కోలి అని ఇచ్చారు మందగోళ్ళలో తెలియరులో కదా.
అరే రే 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 రే.
ఇక పోతారు అన్నవాళ్ళు.
ఏ పోతారు ఎవరు ఇచ్చుకాలు పోతారు.
ఎక్కడ కన్నాళ్ళు అక్కడ పోతున్నా అనుకున్నారేనా?
అమ్మ అగ్గైపో. అరే
చెల్లె కూడా దూసే దువ్వన తుట్ట వారేసిందమ్మా. అరే రే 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 నాన్న అని నడిపన్న పెద్దరాజు ఒలపోత ఉన్నాడేనా?
ముగ్గిస్తాడే అంతలు మొగ్గుతారు ఇక.
నాన్న దగ్గర పోతాడు, చెల్లె ఎట్ట పోతా ఉన్నాడమ్మా.
సాతలు ముగ్గించుకుంటుండే ఇవాళ.
అమ్మ కలనాడు చెల్లెడన్నా ఉయ్యాలో, చెల్లె పోతా ఉన్నదమ్మా ఉయ్యాలో.
నలుగురు అటు ఎడబోతా ఉన్నారన్నా ఉయ్యారా.
వదులెల్లుతున్నదమ్మా
ఉయ్యాల మధురలోతున్నారమ్మ ఉయ్యాల
నొక్క వదికమ్మ
ఉయ్యాల సెలయేర వచ్చినాలే ఉయ్యాల.
ఏరుతున్నదమ్మా ఉయ్యాల.
అన్నదమ్ముల వచ్చింకైనా ఉయ్యాలో, చెల్ల చేరుకున్నారమ్మా ఉయ్యాలో.
అన్న మీద పడేది చెల్లె ఓ అంటే వాళ్ళ పోతాడు చూడు అన్నదానని పోడు ఏమంటాడు, చెల్లెలా ఎందుకు ఏడుతాన్నవే, ఏ ఏళ్ళు ఉన్న సావు తప్పది, నూరేళ్ళు ఉన్న సావు తప్పది, ఏ ఏళ్ళు నీరు తప్పది అంటే ఉన్నాడేనా.
ఏ అగ్గేసి
అమ్మా ఓ అంటే చెల్లెనమ్మా చెల్లెనా, అమ్మా వలపోతావు నారేనా చెల్లెనా,
ఉన్నారమ్మా చెల్లెలా.
ఆ ఎడవకమ్మ ఎడవకమ్మ నా చెల్లెలా, ఆ ఎందుకని ఎడుతున్నే నా చెల్లెలమ్మా,
ఎందుకని ఏడ్తలే నా చెల్లెలు,
అయ్యా చెల్లెళ్ళు ఎడుతునమ్మా నా చెల్లెలా,
నా చెల్లెలా
అబాసు బాగుండబోదే నా చెల్లెలా.
నాకు బాతు బాగుండబోదే నా చెల్లెలా.
అరే రే రే చెల్లె కూరవ ఏడ్చింది ఎందుకంటే ఎత్తుకపోయేటానికైనా కానీ నడిపన్న పెద్దరాజా ఈ పెట్ట నీది అనుకున్నది కానీ పెట్ట తీసుకుని కోరవనే కానీ మరి మేడల్లో పోతా ఉన్నది తల్లి కోరవ్వా.
అరే ఏ గుగ్గిలేమయ్యమ్మా. ఎక్కువనే.
ధర్మజమ్మ ధర్మజమ్మ
చిన్న కోయిలే కానట్టు.
ధర్మజమ్మ ధర్మజమ్మ
తాడి చెట్టు గొర్రె పోతు ధర్మజమ్మ ధర్మజమ్మ
తాడు గొర్రె పోదు ధర్మజమ్మ ధర్మజమ్మ,
నీకే గొత్తానే ధర్మజమ్మ ధర్మజమ్మ
నీకెల్ల కొత్తనే ధర్మజమ్మ ధర్మజమ్మ,
పుట్టుడే గుగ్గిలం ధర్మజమ్మ ధర్మజమ్మ.
పుట్టలే గుగ్గిలము పొగాలేపుతా పొగాలేపుతా. అమ్మ చెల్లె ఇక నువ్వు ఒక్కదాని మొక్కు మొక్కినావు చిట్టి చిన్న పోయి లోపల కింద లేదు.
ఈ ఆగు అన్నయ్య, ఈ ధనువు ఎక్కువైందని నీ యొక్క
ఏం కాదు
ధనువు ఎక్కువైంది కానీ ధనుమశమ్మ బొక్కలు బొక్కలు తింటా అంటున్నాయినా.
కిందంత లేపుకుంటావా? అయితే కోలి.
ధనుమశమ్మ దారిమశమ్మ నా మెరుమలు గొప్ప కాదా గంగా?
ఆ రాయి కంటే రాయి తల్లి జిల్లేడి మాను, అగ్గునాల ఇల్లు రాయే జిల్లేడి మాను, అగ్గునాల ఇల్లు రాయే జిల్లేడి మానుపు.
ఓ రాయి కట్టినాది తల్లి జిల్లేడు మారు, అగోరాలు ఇల్లు దాగా జిల్లేడు మారు, అగోరాలు ఇల్లు దాగా జిల్లేడు మారు.
ఓ నన్ను.